బావగారు, మీరు మా చెల్లెమ్మ ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అదృష్టం ఏంటంటే మా బావగారిది సెప్టెంబర్ పద్నాలుగు అయితే మా చెల్లెమ్మ పుట్టినరోజు సెప్టెంబర్ పదిహేనో తారీఖున మా దంపతుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు ఎల్లప్పుడూ హాయిగా ఆనందంగా సంతోషంగా పిల్ల పాపలతో మనవలు మనవరాలతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ thank you బావగారు.
మనవలతో హ్యాపీగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీరిద్దరు పుట్టినరోజు ఇలాంటి దంపతులు అన్యోన్యంగా నిండు నూరేళ్ళు ఉండాలి. నా వదిన దీర్ఘ సుమంగళిగానే ఉండాలని నిండు నూరేళ్ళు కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఇంట్లో మా మనవరాలు పుట్టినరోజుకి మా కుటుంబ పెద్దలుగా వచ్చారు. అన్నింటా సహాయ సహకారాలు అందించారు. చాలా చాలా సంతోషం బావగారు. హ్యాపీ బర్త్డే అమ్మ, హ్యాపీ బర్త్డే అమ్మ, గాడ్ బ్లెస్ you అమ్మ. మా సోదరీమణి లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీమతి బొడ్డు దానమ్మ వెంకట్రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అమ్మ దానమ్మ, మీరు ఈ పుట్టినరోజు బాగా జరుపుకున్నారని భావిస్తూ మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్ళు జరుపుకోవాలని కోరుకుంటూ నేను అన్నయ్య అప్పారావు, జబర్దస్త్ ఆర్టిస్ట్. సుప్రసిద్ధ హార్మోనియం గురువులు మా బావగారైనటువంటి శ్రీ బొడ్డు వెంకట్రావు గారికి హృదయపూర్వక ప్రేమపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. బావగారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో భగవంతుని ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు జరుపుకోవాలని కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలతో నేను అప్పారావు, జబర్దస్త్ ఆర్టిస్ట్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా మిత్రుడు, ఇంకా చెప్పాలంటే మంచి హితుడు, సన్నిహితుడు, ప్రముఖ సంగీత విద్వాంసులు, హార్మోనిస్ట్, ఎందరో కళాకారుల్ని తీర్చిదిద్దిన, మరి ముఖ్యంగా జూనియర్ డివి, మా అబ్బాయి జూనియర్ డివిని తీర్చిదిద్ది ఈరోజు ఆంధ్రదేశం మొత్తం ప్రఖ్యాతిగాంచేటట్లు చేసి, అలాగే రంగస్థలంలో, తెలుగు రంగస్థలంలో ఎనలేని కీర్తి గడించే విధంగా, అందరు చెప్పుకునే విధంగా ఒక గురువుగా, ఒక ప్రముఖ హార్మోనిస్ట్గా పేరొందిన మా హితుడు, సన్నిహితుడు బొడ్డు వెంకట్రావు గారు, శ్రీ బొడ్డు వెంకట్రావు గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాల్ని ఆ అరుణాచల శివుడు, మా కనకనాగవరపమ్మ అమ్మవారు, రమణ మహర్షి గురుదేవులు ప్రసాదించాలని కష్టాల్ని, సుఖాల్ని, దుఃఖాల్ని, సంతోషాన్ని అన్నిటినీ సమదృష్టితో చూసే శక్తిని, జీవితంలో మరిన్ని విజయాలు సాధించే శక్తిని ఆ పరమేశ్వరుడు అనుగ్రహించాలని కోరుకుంటూ మరోసారి వెంకట్రావు గారు అన్నవవుతావో తమ్ముడవుతావో తెలియదు, జన్మదిన శుభాకాంక్షలు. శతమానం భవతి. పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ అజయ్ ఘోష్.
హాయ్ అండి, బొడ్డు వెంకట్రావు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడు, ఆ కళమ్మ తల్లి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ మీ బెస్ట్ ఫ్రెండ్ రేజింగ్ రాజ్. వెంకట్రావు గారు, మీరు ఎన్నో బ్రహ్మాండమైన నాటకాలకి హార్మోనిస్ట్గా ఎంతో పేరు తెచ్చుకున్నారు. అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా వెళ్ళారు. ఇంకా ఇంకా మంచి మంచి నాటకాలు నాటకాలు కూడా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని, ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మీ best friend Raising Raj. All the best Boddu Venkatrao గారు. Thank you.
Hi Venkatrao గారు, నమస్తే. ముందుగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్లాపాపలతో హాయిగా ఉండాలని భగవంతుణ్ణి, పంచభూతాల్ని మనసారా కోరుకుంటూ సమ్మెట గాంధీ మీ మిత్రుడు. Thank you.
Shri మహాసరస్వత్యై నమః. బొడ్డు వెంకట్రావు గారికి నా జన్మదిన శుభాకాంక్షలు. అతను పౌరాణిక నాటక రంగానికి హార్మోనిస్టుగా, పద్యాలు నేర్పేటువంటి గురువుగా సముచిత స్థానాన్ని పొందాడు. ముఖ్యంగా డివి సుబ్బారావు గారి మనుమడితోటి జతకట్టి సత్యహరిశ్చంద్ర నాటకాన్ని ముందుకు నడిపించడంలో, ప్రేక్షకుల ఆదరణను పొందడంలో హార్మోనిస్టుగా ప్రముఖ పాత్ర పోషిస్తున్నాడు. అతను తన సేవలను కలకాలం అందరికీ అందించాలని, అతని సేవలను మనందరం అందుకోవాలని, ఈ పౌరాణిక నాటక రంగాన్ని అభివృద్ధి దశలో నడిపించడానికి ప్రముఖ పాత్రను పోషిస్తున్నటువంటి నా మిత్రుడు వెంకట్రావు గారికి మరొక్కసారి నా హృదయపూర్వక శుభాభినందనలు. నమస్కారం.
Good morning మాస్టారు. Wish you many more happy returns of the day. తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రుల తర్వాత అంతటి గొప్ప స్థానాన్ని గురువుకే ఇచ్చారు. ఆ గురుస్థానంలో ఉన్న మీరు మాలాంటి విద్యార్థులను ఎందరినో వృద్ధిలోకి తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆ లలితామాతను కోరుకుంటూ, మీకు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, once again wish you many more happy returns of the day.
కళామ తల్లి ముద్దుబిడ్డ, ప్రముఖ హార్మోనిస్టు, గౌరవనీయులైన మా గురువుగారు బొడ్డు వెంకటరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ దగ్గర పద్యపఠనం నేర్చుకున్నందుకు నేను అదృష్టవంతురాల్ని, మీ శిష్యురాలు.